మాస శుద్ధ చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడిని మట్టి బొమ్మ చేసి పీట మీద ఒక కొత్త గుడ్డ పరిచి, దానిపైన బియ్యం పోసి, దానిపైన వినాయకుడిని బొమ్మ పెట్టి, పైన ఒక నలు చదరంగంగా పాలవెల్లి కట్టి వేలాడదీసి, దానికి మామిడి ఆకులు మడిచి తొడిగి, కలువ పువ్వులు, తామర పువ్వులు, మొక్కజొన్న పొత్తులు, సజ్జ కంకిలు, జొన్న కంకిలు, మారేడుకాయలు, బత్తాయికాయలు, వెలక్కాయల్ని వేలాడదీస్తారు. ఈరోజు కుడుములు, ఉండ్రాళ్ళు, కజ్జికాయలు లాంటివి వండి దేవుడికి నైవేద్యంగా పెడతారు. నేరేడు, మారేడు, ఉత్తరేణి, అశ్వత్థ వంటి రకరకాల పత్రాలు అంటే ఆకులు, కలువ, తామర, చెంగల్వ, జాజికాయ, గన్నేరు వంటి రకరకాల వివిధ పరిమళ పుష్పాలు అంటే పువ్వులను దేవుడికి సమర్పిస్తారు. దీని ద్వారా తెలిసింది ఏమిరా అంటే, ఈ పూజకు వాడే ఆకులు, పండ్లు వైద్యరీత్యా మంచి ప్రాముఖ్యం ఉంది. మారేడు పండు రసము పైత్యాన్ని హరిస్తుంది. నేరేడు ఆకులు ఎండబెట్టి కాల్చి బూడిదను కాలిన బొబ్బలపైన రాసుకుంటే ఆ బొబ్బలు ఇట్టే మాడిపోతాయి. ఉత్తరేణి పుల్లతోటి పండ్లు తోముకుంటే దంత రోగాలే రావంట.